andhra pradesh ఎన్నికలపై ప్రజల నాడిని ఖచ్చితంగా పట్టుకునేందుకు కార్పొరేట్ చాణక్య చాలా శాస్త్రీయంగా ప్రయత్నం చేసింది. ఆ సర్వే బృందం వివరాలు ఇలా ఉన్నాయి. ఈ ఎన్నికల్లో jagan కి ఒక సామాజిక వర్గం బాగా సపోర్ట్ చేసిందని చెప్తున్నారు. అది రెడ్డి సామాజిక వర్గం. ఎస్సీల్లో వైకాపాను గెలిపించుకోవాలన్న తపన చాలా తీవ్రంగా కనిపించిందని చెప్తున్నారు. ఒక్కసారి వర్సెస్ మరొక్కసారి అనేటువంటి రీతిలో ఎలక్షన్ జరిగింది. ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని jagan కోరుతున్నా ప్రజలు మాత్రం ఏపీ ప్రయోజనాలకి పెద్దపీట వేశారని తెలుస్తోంది. రాష్ట్రం కోసం మరొక్కసారి తెలుగుదేశానికి అవకాశం ఇవ్వాలని జనం భావిస్తున్నట్టు సర్వేలో వెల్లడైందని అంటున్నారు. మీ భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు నా బాధ్యత అని chandrababu ఇస్తున్న హామీ ప్రజల్లోకి బాగా వెళ్ళిందని చెప్తున్నారు. రాష్ట్ర విభజన తర్వాత కొంతమందికి పని జరిగింది. మరొకసారి అవకాశం ఇస్తే అది కొలిక్కి వస్తుందని పలువురు తెలిపారు. ఉద్యోగులు chandrababuకు వెయ్యరు అనేది సర్వసాధారణ అభిప్రాయం, అందులో నిజం లేదని సర్వేలో వెల్లడైంది. chandrababuకి మరో అవకాశం ఇస్తే రాష్ట్రం గాడిన పడుతుందని అభిప్రాయపడ్డారని తెలుస్తోంది. ఆత్మగౌరవ నినాదం ప్రజల్లోకి బాగా వెళ్ళింది. chandrababu ప్రధాని మోడీపై చేస్తున్న విమర్శల కంటే కేసీఆర్ వల్ల తలెత్తే ప్రమాదంపైనే చేస్తున్న హెచ్చరికలే ఎక్కువ ప్రభావం చూపిస్తున్నాయి. ఈ పరిస్థితి నుంచే chandrababuను కాపాడగలరని నమ్ముతున్నట్టు సర్వేలో వెల్లడైంది. ప్రాజెక్టులు ప్రారంభించి కాలువల్లోకి నీళ్లు వచ్చిన ప్రాంతాల్లో tdp పట్ల సానుకూలత కనిపించింది. ప్రకాశం జిల్లా పశ్చిమ ప్రాంత వాసుల్లో తమకే నీళ్లు రాలేదనేటువంటి అసంతృప్తి కనిపించిందని అంటున్నారు. సంక్షేమ విజయం అనేటువంటి సర్వే బృందాలు అభివర్ణించే దీన్ని. పింఛను పెంపు, మరో విడత పసుపు కుంకుమ, అన్నదాత సుఖీభవ తదితర సంక్షేమ పథకాలు క్షేత్రస్థాయిలో రాజకీయ ముఖచిత్రాన్ని మార్చివేశాయని కార్పొరేట్ చాణక్య తెలిపింది. దీని ప్రకారం మూడు నెలల క్రితంతో పోల్చితే క్షేత్రస్థాయిలో భారీ మార్పు కనిపించింది. tdp అనుకూల పవనాలు బాగా వీస్తున్నాయి. సంక్షేమ పథకాల ద్వారా దాని తర్వాత tdp నేతలు, కార్యకర్తలు కొంత ఉత్సాహం, ధీమా కనిపించింది. అక్కడక్కడ వీధుల్లో కనిపించినటువంటి నాలుగైదుగురితో మాట్లాడుతూ సోషల్ మీడియాలో ట్రెండ్స్ చూసినా వైకాపాది గెలుపని కనిపిస్తుంది. కానీ పూర్తిగా క్షేత్రస్థాయిలోకి వెళ్ళి అన్ని వర్గాల వారి అభిప్రాయం తెలుసుకున్నప్పుడు మాత్రం భిన్నమైన దృశ్యం ఆవిష్కృతమైందని చెప్తున్నారు. ఉదాహరణకి వినుకొండ నియోజకవర్గంలో స్థానికేతరుల యొక్క చేరికలు, ఊపు, హడావుడి మొత్తం వైకాపా వైపు కనిపించింది. క్షేత్రస్థాయిలో సర్వే మాత్రం tdp అభ్యర్థుల పట్ల సానుకూలత కనిపించింది.